వెళ్ళిపోతాయి. సిగ్గు ఎక్కువలా ఉంది ఈ అమ్మాయికి.
చాలా ఎక్కువ.
మీ ముగ్గురిని చూస్తే నాకు ఏమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
అసలు వీళ్ళ ముగ్గురిని చూస్తేనండి నాకు గొప్ప ఆలోచన వచ్చింది.
ఏంటో అలా అనిపించింది
అంటే రంభా ఊర్వశి మేనకనా?
రంభా, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఈ కాదు, ఇది నాటుకోడి, ఇది పారం కోడి, ఇదేమో పెట్లమారు.
అనుకున్నాను.
అది నాటుకోడి, ఇది పారం కోడి, ఇది పెట్లమారు.
మీరు
నేను నువ్వు పుంజురా డేగ డేగ, ఏ కోడిని బతకనివ్వను. అది కోడి. అరే
సార్, మీరు మా వాళ్ళు చూస్తున్నారు, మీరు అయ్యో
నిప్పుతో ఆట, రాజుగారితో ఎటకారం అస్సలు మంచిది కాదు. నాకు బాగా అర్థమైంది, మామూలుగా కాదు.
మరి మామూలుగా ఉండదు,
అసలు ఫస్ట్ టైం
అర్థమైంది అర్థమైంది,
రామచంద్రపురం ఇక్కడ.
లేదండి, ఫస్ట్ టైమే
మామూలుగా కాదు.
తెల్లారిపోద్ది.
నాకు ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. అసలు ఎవరితోనైనా జోక్స్ చేయొచ్చు కానీ రైజింగ్ రాజు గారితో అమ్మ బాబు
ఏమొచ్చేసింది? చే చే అంత కాదు కాదమ్మా, అంతలే. నువ్వు ఎప్పుడైనా తీర్థంలో జీడి తిన్నావా? జీడి
వద్దు,
సాగుతూనే ఉంటుంది.
తిన్నారా? నువ్వు తిన్నావా జీడి?
లేదు సార్,
జీడి ఎలా తయారు చేస్తారు తెలుసా?
తెలీదు.
తెలుసుకోవాలి.
నేను అక్కడ
తీర్థాలకు వస్తారు, సంబరాలకు వస్తారు, ప్రోగ్రాలు చేస్తారు. తీర్థంలో జీడి ఎలా తయారు చేస్తారో తెలుసుకోరు. ప్రోగ్రానికి వచ్చేటప్పుడు ఇక్కడ మనకి ఎంతమంది అభిమానులు ఉన్నారో, ఏ తల్లి ప్రోగ్రానికి వచ్చామని తెలుసుకోవాలా?
ఇక్కడే సరిపోదు ఖచ్చితంగా.
మరి అలాంటిటప్పుడు తీర్థానికి వచ్చేటప్పుడు జీడి ఎలా తయారు చేస్తారో తెలీదా?
చూడండి, అంత పెద్ద బ్యానర్ ఉంది. తెలీదు సార్, వంట వార్పు కార్యక్రమం నేర్చుకోలేదు.
తెలుసుకోవాలి. ఆ వంట వార్పు నేర్చుకోక మరి ఇలా స్టేజీలో అంటే తిరుగుతున్నాం. 3 ఇటుకలు పెడతారు. చెప్పేది అసలు నీకే కరెక్ట్గా ఉంటది.
అక్కడ చెప్పండి సార్.
ఈ నీ సైజు మూకుడు పెడతారు, పెద్ద మూకుడు. మూకుడు పెట్టి అందులో నీళ్ళు వేస్తారు. నీళ్ళు వేసిన తర్వాత బెల్లం ముక్కలు వేస్తారు. అది మరు కింద మంట పెట్టాం, కింద మంట, పైన నీళ్లు మరుగుతూ ఉంటాయి, బెల్లం కరుగుతూ ఉంటది.
పెట్టారా? ఓకే.
తిప్పుతా ఉండాలి, తిప్పుతా ఉండాలి, తిప్పుతా ఉండాలి.
మీకు బాగా ఎక్స్పీరియన్స్ అనుకుంటా.
ఆ బాగా తిప్పి ఉన్నప్పుడు ఇప్పుడు తగ్గింది, కానీ మధ్య మధ్యలో ఏదెట్టి ఇలాగనాలి.
ఓకే. దేనికి?
బెల్లం చిక్కపడ్డదా లేదా అని జీడి పాకం కావాలి కదా, ఏమంటే తప్ప ఏదెట్టి ఇలాగ ఇలాగ అనాలి.
ఓహో,
ఆ పాకానికి వచ్చేసింది అనుకో, కొబ్బరి చెట్టుకు వాసం మీద వెయ్యాలి. కొబ్బరి చెట్టు తెలుసా?
తెలుసు,
పోనీ కనీసం వాసం మీద తెలుసా?
తెలీదు.
వాసం మీద నేను తింటదిలే. ఆ వాసం మీద కొబ్బరి చెట్టుకేసి ఈ జీడిని అలాగేసి లాగుతూ ఉండాలి, వదులుతూ ఉండాలి, లాగుతూ ఉండాలి, వదులుతూ ఉండాలి.
ఏడ తయారయ్యే స్వామి నాకు ఇవాళ.
అప్పుడు జీడి వచ్చా. తెలుసుకోవాలి. తీర్థాలకు వచ్చేటప్పుడు గిలగిచ్చగా కొనుక్కోవాలి, గిలగిచ్చగా కొనుక్కొని రాత్రులు పగలు ఊపుకోవాలి. మరి తీర్థం అంటే అదే
లేదు సార్, యాక్చువల్లీ
అదే. ఒరే నీకు నమస్కారం, నువ్వు మిమిక్రీ.
మిమిక్రీయా?
అయ్యి బాబోయ్, కుక్కలు ఉండరు ఇక్కడ, నువ్వు కూర్చో.
సరే,
జాగ్రత్త, సెవట్లు తుడుచుకోరా, వెనకాల జడ అంటుకుపోతావు.
మీ దెబ్బకి ఆల్రెడీ పట్టాయి.
ఏంటి ఏంటి
నేను
నువ్వు వెళ్ళిపోతా? వెళ్ళిపోతే వెళ్ళిపో.
నువ్వు రావా? నేను
నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకండి చారీ గారు, భయం వేస్తుంది.
భయం ఎందుకురా చిన్నపిల్ల
నేను ఆ వెనక పోయి మాట్లాడుకోండి ఇద్దరు.
కాదు, చిన్నపిల్ల తెలియని విషయాలు చెప్తున్నాను, నేర్చుకోరా.
నేను మా జబర్దస్త్ నుండి చాలా మంది ఈ మధ్య డైరెక్టర్లు అవుతున్నారు కాబట్టి నేను కూడా డైరెక్టర్ నవ్వి ఈ కవిటం సినిమా నుంచి, ఈ కవిటం ఊరు నుంచి ఒక కుర్రోడిని హీరోగానే ఒక కుర్రోడిని సింగర్గా పెట్టుకుని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మన ఊర్లో ఎవరైనా పాటలు పాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఏమన్నా నమస్కారం సార్. నమస్కారం నమస్కారం. మాది లోకలండి, ఇక్కడే.
ఎక్కడ? కవితమా?
కలుగుతామండి బాబు.
కుక్క మంది ఇచ్చేది నువ్వేనా?
నేను కాదండి, కుక్కల మందు వేరే ఇస్తారు, కుక్కలకు వేరే ఇస్తాం. మీరు ఎప్పుడైనా వేయించుకున్నారా?
అవునా? లేదు, ఇంకా కరవలేదు.
నిన్ను కరవదులే. సరే కానండి. అయ్య బాబు, నేను సంగీతంలో ఆరితేరిపోయినండి బాబు.
నువ్వే పాటలు నీ వాటర్ అవ్వలేదు.
అయ్య బాబోయ్ సంగీత, అయ్య బాబోయ్, అసలు వాటానికి సంగీతానికి ఏమంటే కళాకారులు సంగీతకారులు పాటలు పాడే వాళ్ళు ఎవరు అందంగా ఉంటారు చెప్పండి?
ఎందుకు లేరు, వాళ్ళందరూ బాగానే. నువ్వే తీర్థులు బుడగలు
మర్యాదగా తీర్థాల్లో బుడగలు అమ్ముకున్నాడు, ఖర్జూరాలు అమ్ముకున్నాడు, జీళ్ళు అమ్ముకున్నాడు కాదు. మీరు తంతు వెతుకు మనం ఏమైనా తప్పుగా మాట్లాడామా?
వాళ్ళు ఎక్కడ ఉన్నారు తంతారు.
ఏ జీళ్ళు అమ్మవా, ఖర్జూరాలు అమ్మవా, ఐస్ క్రీములు అమ్ముకో.
అమ్ముదాం.
ఇలా రా. ఏంటి అడిగారు మీరు?
పాటలు పాడేవాళ్ళు ఒకరు కావాలని చెప్పారు.
అది మీకు సంగీత కళాకారుడు కావాలంటే సంగీతంలో ఆరితేరారు.
నీకు సంగీతం వచ్చా?
అయ్య బాబు వచ్చా అంటారేంటి? ఘంటసాల గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, మనో గారు, వీళ్ళందరూ పాడుతుంటే విన్నాను.
వినేవాడువా?
ఆ విన్నాను, సంగీత సాధన కూడా చేశానండి.
సంగీత సాధన కూడా.
అయ్య బాబా, మా ఇంటికాడ పెద్దకాలం ఉందా, పెద్ద వంతెన దగ్గర దాచారం వెళ్ళే రూట్లో, అక్కడ తెల్లారగట్ల వెళ్ళిపోయేవాడిని.
వెళ్ళి
పైన మంచు, కిందేమో నీళ్లు, ఆ నీళ్ల మీదేమో మంచు పొగ కింద వచ్చేది. అక్కడ పీకతో లోకుతూ నుంచుండు వాడి తెల్లారగట్ల, కింద జల్లలో జలగలో కరిచేసినా సరే
ఓహో. ఏ జలగట్టుకుందా?
జలగని జలగట్టుకుంటుంది,
లాగెళ్ళిపోయా జలగలగా.
జలగలు పట్టేసి అయినా సరే సంగీత సాధన మాత్రం మానలేదు.
ఏమైంది?
జలగ ఒక్క జలగ, జల్లలో జలగలో కాంతాయిలు మట్టగడసలో గురసలో ఆ జలగ లాగపోయి ఏదో జలగ లాగింది.
జలగ లాగొచ్చు కదా, ఇలాగా లాగొచ్చు కదా జలగ. సరేలే.
అది అంత సాధన చేశాను సంగీతంలో. కానీ ఎక్కడికి వెళ్ళి పాటలు పాడినా కొడుతున్నారండి.
ఎక్కడ కాదు, ఏంటి నువ్వు ఆర్కెస్ట్రా కూడా పట్టుకొచ్చావా?
ఆర్కెస్ట్రా అయితే వీళ్ళంతా మనోళ్ళగో. తమ్ముడు రెడీగా ఉన్నారా? ఎరగొట్టేస్తారు.
ఏంటి ఇలా
వీళ్ళంతా మనోళ్ళే లోకల్.
మనోడు బాగానే కొడతాడా?
అయ్యో బాబోయ్, ఆడు కొట్టాడంటే మామూలుగా ఉండదు.
ఏది కొట్టమను?
ఏదో తెల్లరగడ్డలు దెబ్బ, తెల్ల తెల్ల అది తెల్లారి దెబ్బ, తెల్లారగట్ల దెబ్బ అది.
తెల్ల
ఒకవేళ మనోడు ఎంకి పేమెంట్ ఇచ్చాడు అనుకో, ఆ పేమెంట్ కట్టుకొని ఇంటికి వెళ్తాడు. అర కేజీ మటన్ కొంటాడు, 4 ములక్కాళ్ళు తీసుకుంటాడు, ములక్కాళ్ళు మటన్ ఎత్తాడు ఆ లావిడికి. మధ్యాహ్నం 90 వేస్తాడు, 90 వేసి మటన్ ములక్కాడ తిన్న తర్వాత మధ్యాహ్నం దెబ్బ ఉంటుంది.
ఓ
కొట్టు మధ్యాహ్నం దెబ్బ, అది మధ్యాహ్నం దెబ్బ.
చాలా స్పీడ్ కొడుతున్నాడు.
అయ్యో బాబాయ్, ఈ ఎవరి దగ్గర పద్దు తీసుకుంటాడు కదా, ఆ పద్దు తీసుకునేటప్పుడు వస్తాడు వసూలు చేయడానికి. ఆడి కట్నానికి దోకొని వాళ్ళ ఆవిడతో లేడని చెప్తాడు. ఆడెళ్ళిన తర్వాత దెబ్బ కొడతాడు. కొట్టు దెబ్బ, ఈ దెబ్బ, అన్ని దెబ్బలు ఉన్నాయి.
ఓహో మనోడు, మరి మనోడు
మనోడు మామూలు దెబ్బ కాదు, టోపీ తీసామంటే మామూలు దెబ్బ కాదు, మొత్తం ఇంటికి పోయి. ఆడు చూడు, ఆడు అర్ధరాత్రి 12 గంటల దెబ్బ ఒకటి ఉంటుంది. ఏం కొట్టు ఒకసారి ఆరులో ఆపు,
రాజుగారి దెబ్బ ఎలా ఉంటుంది కొట్టు. రాజుగారి
స్లోగా ఉంటుంది, స్లో నుంచి ఎక్కువ ఉంటుంది రాజుగారి దెబ్బ. రాజుగారి దెబ్బ ఎలాగ ఉంటుంది, దొరబాబు దెబ్బ. కానండి మన దెబ్బకి భయపడిపోయేవారు.
భయపడిపోవడమే.
అయ్యో బాబోయ్, దాచారం, పెద్దాపురం, మురమండ, మండపేట.
ఎవరు అంతా భయపడేవాళ్ళు?
అయ్యి బాబోయ్, ఇది తబలా, ఆర్కెస్ట్రా, ఆరమణి, వైలెన్, వీళ్ళందరూ కూడా భయపడేవారు మనం వెళ్ళి పాటలు పాడుతుంటే.
తబలా ఆర్కెస్ట్రా వాళ్ళ? గిటార్ వాయించలేదా?
ఏంటంటే టింగ్ టింగ్ 2 సార్లు తీగలు తెగిపోయినాయి.
ఓడి అమ్మ, అప్పుడైనా గిటార్ వంకర పోయిందన్నా?
వీణామణి ఇలా
ఓహో, వీణా తెలీదు.
వైలన్ తెలుసా? వైలన్ అదో దెబ్బ.
ఓహో,
అయ్యి బాబు కానండి, ఎక్కడికి వెళ్ళి పాటలు పాడినా కొడుతున్నారండి, కొడుతున్నారు.
ఎక్కడికి వెళ్ళి పాడుతున్నా కొడుతున్నారా? ఏం పాడుతున్నా?
మొన్న వినాయక చవితికి పెద్ద వినాయకుని పెట్టారు, అక్కడికి వెళ్ళి పాట పాడితే కొట్టారండి.
అక్కడికి వెళ్ళి ఏం పాట పాడు?
ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఈ లోకం కళ్ళు చూడకున్నావా, ఉన్నావా.
ఏయ్ ఏయ్, అక్కడ పవిత్రంగా దేవుని పెట్టుకుని పూజ చేసుకుంటే నువ్వు వెళ్ళి అక్కడ ఉన్నావా అంటే కొట్టరా మరి?
ఏమండి మరి మరి భక్త తుకారంలో నాగేశ్వరరావు గారు పాడితే తప్పట్లు కొట్టారు.
ఇక్కడ ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆయన పాడాడు.
అది వదిలేయండి. మొన్న పెద్ద రిసెప్షన్కి వెళ్ళాను.
రిసెప్షనే.
ఆ రిసెప్షన్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే పెళ్లి కూతురు అలా కూర్చుంది, పెళ్లి కొడుకు అలా కూర్చున్నాడు. ఆ వెనకాల అన్నదమ్ములు, ఈ వెనకాల అన్నదమ్ములు. అక్కడికి వెళ్ళి పాట పాడితే వాళ్ళ అన్నదమ్ములు వీళ్ళ అన్నదమ్ములు కూడా కొట్టారండి.
ఏం పాట పాడావు అక్కడ?
పౌరానికి పంజరానికి పెళ్లి చేసే పాడులు, పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడులు.
బాబు ఇంకే టీ అంటే టీ అతనికి
ఏ టీ కాదు, అది వైలను.
వైలెన్ సౌండా? ఆర్కెస్ట్రా పెట్టా కదా, నువ్వే వాయించేత.
మళ్ళీ నోటితో కూడా వాయించేసేవాడిని. అక్కడికి వెళ్ళి ఆ పాట పాడితే కొట్టారండి.
అక్కడికి వెళ్ళి పాడితే కొట్టారా? మరి పాడితే కొట్టరా, అక్కడ పెళ్లి అవుతుంటారంటే
మరి ఏం చేద్దాం, పెళ్లి కొడుకేమో బాబు మోహన్ లాగా నాకులాగా ఉన్నాడు, పెళ్లి కూతురేమో సమంతలాగా ఉంది. అంచేత సిచ్యువేషన్ తగ్గట్టుగా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే పడులో, పావురానికి పంజరానికి పెళ్లి చేసే పడులో. అది అది వదిలేండి.
ఇంకేం పాడు?
నా ప్రాణ చేతుడు చిన్నప్పుడు ఆడు నేను గోళీలు ఆడేవాళ్ళు. గోళీలు అంటే మామూలు గోళీలు కాదు. ఆడి దగ్గరేమో 6 ఉంది, నా దగ్గర 2 ఉంది.
నీ దగ్గర తెచ్చావా ఇప్పుడు? తేలేదుగా.
2 ఉన్నాయి కానీ ఎక్కడ ఉన్నాయి.
సర్లే.
ఆ 2 ఆడు 6 4 బొక్కలు వేసేవాళ్ళు కన్నంలో. ఆ కన్నంలో వేసి కన్నంలో 6 గోళీలు వేసేవాళ్ళు.
ఒకేసారి.
ఓ 2 ఎన్ని వెళ్ళి కన్నంలోకి 4 ఉండిపోయి ఆడో నెంబర్ చెప్పేవాడు ఇది కొట్టమని.
ఓకే.
నేను చూసి ఓడిని చూసి ఓడిని చూసి తక్కువ కొట్టేవాడు.
తగిలింది కదా, తగిలిదా?
అయ్యో బాబాయ్, కొడతంలో మనం అసలు చాలా గ్రేటు.
ఓహో.
ఆడు నా చిన్ననాడు చేతుడు. వాళ్ళ నాన్నగారు చచ్చిపోయారు. వాళ్ళ నాన్నగారు చచ్చిపోయారు కదా, సానుభూతిగా ఉంటుందని అక్కడికి వెళ్ళి పాట పాడితే శవం చూడడానికి వచ్చిన వాళ్ళు అంతా కొట్టారండి.
అక్కడేం పాడు?
ఇలా పడుకోబెట్టారు. వాళ్ళ అబ్బాయి ఏమో తల దగ్గర ఉన్నాడు. నేను కాళ్ళు దగ్గరికి వెళ్ళాను. కాళ్ళు దగ్గరికి వెళ్ళి పోలే సానుభూతి కదా అని అక్కడ పాట పాడాను. లే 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 రాజా, లేపనంటావా నన్ను, లేపమంటావా నువ్వు, లేపనంటావా నన్ను, లేపమంటావా, లే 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 రాజా, లేపు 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 లేపు. ఆడు లేపలేదు, వీడు లేపలేదు, చితక్కొట్టేశాడు.
లేపినా? ఒరే అలా శవం దగ్గర ఎవడన్నా లేపు, నువ్వు లేపుతావు నా లేపు.
ఏమండి, సంగీతానికి శిలలే కలుగుతాయన్నాడు. కనీసం ఆడు లెగడా అని పాట పాడాను.
అలాంటి పాటలు పాడతారా ఎవడన్నా?
అది వదిలేండి. మా ఊరు ప్రెసిడెంట్ గారు బామ్మ గారు 99వ పుట్టినరోజుకి వెళ్ళి పాట పాడితే కేకుతో కొట్టారండి.
కేక్తోనా? ఏం పాడు?
ఆడు వరకు 99 సంవత్సరాలు కేక్ కోయడానికి ఎలా కొనుక్కుతుంది.
నీకులాగా
రాలిపోయే పువ్వా నీకు రోగాలెందుకే, తోటమాలి తోటలేటా, రాలిపోయే పువ్వు
పాడవే, అక్కడ ఆపేస్తావా?
అనగానే మన దెబ్బకి మన పాట దెబ్బ బకెట్ తన్నేసింది.
పోయిందా? దరిద్రం పోయింది.
11వ రోజు భోజనాలు పెడతారు కదా, సరే అక్కడికి వెళ్ళినా సరే అక్కడ జరిగిన తప్పు ఇక్కడ జరగకూడదు, ఇక్కడ ఎలాగైనా సరే పాట పాడి ఒప్పిందామని అక్కడికి వెళ్ళి పాట పాడితే ఇంగులాగులతో కొట్టారండి.
ఓహో. ఏం పాడు?
భలే మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూసే పూసే పూ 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 పూ.
అలాంటి పాడకూడదు అక్కడ దరిద్రుడా.
ఏమో ఏమన్నా సంతోషిస్తారేమో అని పాడాం.
సంతోషించడాలు అయ్యి అలాంటి పాటలు మా సినిమాలో లేవు. కానీ ఓ పని చేయి, ఇప్పుడు ఇక్కడ నర్సాపురం పో, అక్కడ నుంచి పాసింజర్ ట్రైన్ ఒకటి వెళ్తుంది విజయవాడకి.
అక్కడ ఏది షిరిడి వెళ్ళే బండా? ఏం పాట పాడమన్నారు?
అది ఎక్కు, అది ఎక్కితే ఏం పాట బాగుంటుంది?
తగ్గి తేరా దిల్ దాదా తగ్గి తేరా దిల్ మాంగే మైనే తుజ్కో కి అవారా రే. ఇంకో పాట ఉందండి తెలుగులో, నడిరే ఏ జాములో స్వామి నిన్ను చేరాను.
ఏంటి ఏంటి
ఇన్ని కళాకారులు
ఇలాగే పాడుకుంటూ అలా తీర్థం తిరిగావు అనుకో, సాయంత్రానికి నీకు దాసాచి డబ్బులు వచ్చేస్తాయి కాసేపు.
అయితే కళ్ళజోడు కొనుక్కొని వస్తానండి తీర్థం.
అయ్యింది అయితే
ఈలోగా మీరు ఏమని చెప్పాలంటుంటే
నేనేం లేదు, వెళ్ళు.
దొరబాబు గారు, ఇక్కడ పాటల పోటీ అంటే నేను కూడా పాట పాడతా.
ఏ నువ్వేమన్నా పాడతావా?
అవును, నేను కూడా పాడతా.
నువ్వు
ఏం పాట పాడతావు?
మీ మైక్ సౌండ్ వస్తుంది ఇదిగో.
వేలం పాట కానీ పాడతావా?
హలో హలో, ఒక్క నిమిషం ఉండబ్బా.
ఏ పాట పాడతా? ఆకేసి పప్పేసి నెయ్యేసి నీకో ముద్ద నాకో ముద్ద, ఆకేసి నెయ్యేసి పప్పేసి నీకో నీకో ముద్ద. అదేనా ఆ పాటనా?
ఏదో పాడతాడు నువ్వు చెడు
ఆ పాడ మరి పాట పాడు పాడు.
చెయ్యాలన్న మూడు ఉత్సాహం అన్ని దొబ్బేస్తాయి.
ఉత్సాహాన్ని.
బాబాయ్ ఆ పాడండి పాడండి.
అంటే మా ఊరు వాళ్ళు వీళ్ళంతా నేను పాట పాడతానని చెప్పి బాగా తీసుకొచ్చారు.
ఓకే పాడు.
సో ఒక పాట వాళ్ళ కోసం. నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్య సిల్కు సీర కట్టుకుంటే, ఓ రబ్బయ్య సిల్కు సీర కట్టుకుంటేనే, ఓ రబ్బయ్య ఓ నాయనా నువ్వు రాలేదని తెలిసి.
మ్యూజిక్ అంటే బ్యాక్గ్రౌండ్.
ఈ పాట కాదండి, నేను ఇంకో పాట పాడతాను.
ఆ పాడు, ఆ పాడు.
నేను జాడేస్తా చూడు, నేను జాడేస్తా చూడు.
నువ్వు పాడు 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 పాడు. జై కొట్టు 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 కొట్టు. ఆపు. నేను దానికి పాట పాడతానండి.
నువ్వునా పాడు.
అయ్యి బాబాయ్ నేను కోట్రేస్తా చూడు, నేను కోట్రేస్తా చూడు, నీ కోట్రేస్తే నువ్వైనా మారలేవు చూడు. నీ కోట్రేస్తా, నీ కోట్రేస్తా, నీ కోట్రేస్తా చూడు, నీ కోట్రేస్తా చూడు, అందులో వాటరేస్తా వాటరేస్తా వాటరేస్తా. మడ్డ పెట్టుకోకండి.
నాకేదో డౌట్, మధ్యాహ్నం నువ్వేదో పట్టించావు ముసలోడికి.
ఏం పట్టించలేదు, నేనే మార్చేసి చాలా రోజులు అవుతుంది.
ఏ పట్టు
పాడు ఇద్దరు, మీ ఇద్దరు అలా తీర్థంలో తిరిగి రండి కాసేపు.
మరి అవకాశం.
అవకాశం లేదు కాదు, గుర్తులేదు. పో. Thank you.
Thank you, thank you so much. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి ప్లీజ్.
రెడీ.